పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే, శ్రీనన్నకే, కృష్ణన్న పిలుపు, కృష్ణన్న పిలుపు, కృష్ణన్న పిలుపు. జై నరసింహన్న.
కృష్ణన్న, రేవంత్ అన్నను, నరసింహన్న ముగ్గురు పేరు.
నేను, నువ్వు చాలా చదువుకునే వ్యక్తివి, ప్రేమ, అన్ని రకాల అందరితో చాలా అనుకూలంగా ఉంటావని నాకు తెలిసింది. ముందు నువ్వు ప్రజల్లో ఆల్రెడీ గెలిచేసినావు. తప్పకుండా నీకు ఉన్నత పదవులకు చేరుకోవడానికి నీకు మంచి అవకాశం కల్పిస్తా. నువ్వు ముందుకు రావాలి అని నన్ను ప్రోత్సహించి నా ముందరకు నన్ను నడిపించినటువంటి మన జువ్వాడి కృష్ణారావు గారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ సార్కి పాదాభివందనం చేస్తున్నా సార్. తప్పకుండా, తప్పకుండా సార్, నన్ను ఖచ్చితంగా మీరు ఆశీర్వదించాలి. ఈ రోజు నేను చాలా గర్వపడుతున్నాను. ఎందుకనంటే నన్ను ఎన్నుకొని మన పైడిమడుగు గ్రామ సర్పంచ్గా అభ్యర్థిగా నన్ను నిర్వహించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు సార్.
అదే రోజు ఈరోజు సోనియా గాంధీ బర్త్డే కావడం చాలా సంతోషకర విషయం. ఎందుకంటే నా సర్పంచ్ ఎలక్షన్లో భాగంగా ఆ సోనియమ్మ తల్లి దీవెనలు నాపై ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. ఢిల్లీలో ఉంది కాబట్టి మనం ఇక్కడ అందరూ హ్యాపీ బర్త్డే అంటే ఆ ఢిల్లీ వరకు వినపడేటట్టు మన ముత్తలందరూ జై సోనియమ్మ అనాలి అందరూ. Thank you, thank you sir.
ఈరోజు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో భాగంగా మన పైడిమడుగు గ్రామానికి రావడం జరిగింది. మేకల శ్రీనివాస్ గారు చదువుకున్నటువంటి శ్రీనివాస్ గారు ముఖ్యంగా ఇది ఒక స్కూల్ నడుపుతూ ఎంతో మంది విద్యార్థులకు విద్యాబోధన చేస్తున్నటువంటి శ్రీనివాస్ గారు, వారి స్కూల్ నుంచి కూడా కొంతమంది ఇవాళ గురుకుల పాఠశాలలకు ఎంపికై వారి స్కూల్ టీచర్స్ చెప్తున్నటువంటి విధానం ద్వారా మొట్టమొదటి ఫస్ట్ ర్యాంకులు తెచ్చుకోవడం జరుగుతుంది. వారికి ఈ సేవా కార్యక్రమంలో భాగంగా ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి పేద విద్యార్థులకు కూడా ఇవాళ వారు విద్యాబోధన చేయడం జరుగుతుంది కాబట్టి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా గ్రామంలో మీ సమస్యలను పరిష్కరించేటువంటి నాయకుడు ఎవరు ఉన్నారంటే శ్రీనివాస్ గారు అని చెప్తున్నాను.